అల్వాల్ సర్కిల్ పరిధిలోని నూట ముప్పై నాలుగు డివిజన్లో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారు. ఆయన వెంట కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ ఉన్నారు. Muthyam Reddy Nagar phase one, phase two కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన పార్కులు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం భారతీ నగర్లోని సీసీ రోడ్లను ప్రారంభోత్సవం చేశారు. అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడంలో కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి ముందుంటారని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. ప్రతిరోజు ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల సమస్యలను, అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడంలో కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి ఆదర్శంగా ఉంటారని అన్నారు.
ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్పాలి ఏంటంటే వన్ థర్టీ ఫోర్ డివిజన్ సంబంధించినంత మటుకు మాకు ఎటువంటి ఇష్యూస్ వచ్చినా మాకు ఒక అద్భుతమైన నాయకురాలు ఇక్కడ గత పదేళ్లుగా వివిధ సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు తీసుకెళ్తున్న ఘనత మా శాంతి శ్రీనివాసరెడ్డి గారిది. ఎందుకంటే ఎప్పుడు చూస్తాను నేను, అంటే ప్రజాక్షేత్రంలో ఒక నాయకుడు కానీ ఒక నాయకురాలు కానీ ఎలా ఉండాలనో మాకు ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తున్నారు శాంతి గారు. సో అటువంటి నాయకురాలతో కలిసి పనిచేయడం మాకు కూడా ఆనందంగా ఉంది. ప్రతి సందర్భంలో ఎప్పుడొచ్చినా అన్న ఈ పనులు ఉన్నాయి, ఎట్లా చేద్దాం, జెడ్సీ దగ్గరికి ఎప్పుడు పోదాం, కమిషనర్ దగ్గరికి ఎప్పుడు పోదాం, ఈ వర్క్స్ని ఏ విధంగా కంప్లీట్ చేద్దాం అనుకుంటూ రెగ్యులర్గా రివ్యూ చేస్తూ ముందుకెళ్తున్న నాయకురాలు ఆమె. ఆమె ఉన్నంతకాలం నాకు తెలిసి కాలనీలలో ఎటువంటి ఇబ్బంది ఉండదని నేను భావిస్తాను. అదేవిధంగా ఈ కాలనీలకు సంబంధించి ఈ పార్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇతరత్ర ఏ రకమైన సమస్యలు ఉన్నా నేను కూడా ముందుండి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనము త్వరలోనే ఒక రెండు మూడు గుడ్ news వినబోతున్నాం మన ప్రాంతానికి సంబంధించి.
Muthyamreddy Nagar phase one, phase two మరియు భారతీనగర్ సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు రావడం మరియు మరియు కాలనీ వాసులు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఇంకా వన్ థర్టీ ఫోర్ డివిజన్లో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఎమ్మెల్యే గారితో కలిసి ఖచ్చితంగా అన్ని ప్రజలకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని హామీ ఇస్తున్నాను.